హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళైతే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేయండి ఒకసారి. అలాగే వీడియోకి చిన్న లైక్ చేసి వీడియోలంతా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను చెప్పినాను కదా, చాలా రోజుల నుంచి మందారం పూలు ముందు రోజే తెస్తే వాడిపోతున్నాయి అనేసి మా సుజాత అయితే కానీ చెప్పిందనమాట, ఇట్లా పెట్టమని చెప్పేసి. నేను ఎప్పుడు ఏంటంటే కొంచెం తిక్కుగా ఉన్న డబ్బాలు పూలన్నీ వేస్తాను కదా, దాంట్లో వేసేదాన్ని. కానీ ఈసారి కొంచెం పలుచగా ఉన్న స్వీట్ బాక్స్లో వస్తాయి కదా, కవర్లో పెట్టి దాంట్లో పెట్టున్నా. ఈసారి అయితే ఫ్రెష్గా సూపర్గా ఉన్నాయి. నాకైతే నిజంగా దేవుడికి ఇట్లా మందారం పూలు పెట్టాలంటే చాలా ఆశ అనమాట. అసలు కింద చెట్టు ఉంది కానీ అది ఓనర్ కాబట్టి ఆమె కోసుకుంటుంది, ఒక పువ్వు కూడా ఏదో అయితే ఎవరికి ఏమో అంటే నేను అడగలేదు, ఆవిడే తీసుకోమని చెప్పలే, నాకు ఎందుకు అడగాలంటే ఇబ్బంది. ఇంక నెక్స్ట్ టైం నుంచి మా ఆయన ఇప్పుడు తెచ్చినప్పుడు ఏంటంటే, అంటే లంచ్ టైంకి వచ్చినప్పుడు తెస్తాడు కదా, మరుసటి రోజు పొద్దునే పెట్టేటప్పుడు ఇది చేసుకుంటే సరిపోతుంది అనిపించింది. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇంకా తర్వాత ముందు రోజుది స్నాక్స్ చేస్తున్నా, అది పిండి అయితే ఉంటే వడల పిండి, వడలు చేస్తే కానీ సరిపోవనేసి చిన్న చిన్న పునుగుల్లాగా ఇది వేయించేస్తా ఉన్నా. అంటే పిల్లలు అయితే లేయలేదనమాట, లేచే లోపల కొంచెం చల్లారుతాయి కదా, టిఫిన్ లేక అట్లా వేసుకొని తింటారులే అనేసి ఇంకా పక్కన పెట్టేసి ఇంకా వేస్తా ఉన్నా. ఇంకా నైట్ ఏంటంటే వేసుకోవచ్చు ఈవినింగ్ అయినా మనకొస్తా, కానీ నేను ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయ కలుపుకుంటే సరిపోయిండేది, అంతా కలిపేసి కొంచెం అయితే ఎత్తి పెట్టేస్తున్నా. ఇంక అందుకోసం మరీ ఎందుకులే ఒకరోజు పెట్టడమే ఎక్కువ, ఇంక అందుకోసం అయితే చిన్న చిన్న అట్లా పునుగుల్లాగా అయితే వేసిన టేస్ట్ ఇట్లా కూడా చాలా బాగుంటుంది అబ్బా. ముందు రోజు వేసిన పిండి కదా, బాగా కొంచెం ఉప్పు అయ్యి నాని బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంకా తర్వాత వీళ్ళకైతే ఇట్లా వేసేసిన తర్వాత ఇంక నేను పూజ చేసుకుందాం అనుకుంటా ఉన్నా, అంతలోకి వీళ్ళు మా దోశ వేయించేసి వెళ్ళుమా అన్నారు. ఇంక సరే అనేసి ఇంకా దోశ అయితే వేయించేస్తాను. దోశ ఏంటంటే ఇది పక్కా అనమాట, మా రాయలసీమ సైడ్ ఎక్కువ చేస్తూ ఉంటాడు. కోడుగులు అయితే మేము వెళ్ళినప్పుడు అయితే ఎక్కువ తింటూ ఉంటాం అనమాట ఎగ్ దోశ. కానీ ఇట్లా కారము అండ్ ఇది బొంబాయి చట్నీ ఉంటుంది కదా, రెండింటి కాంబినేషన్లో వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, కారము బొంబాయి చట్నీ రెండు వేసి అయితే. మీరు కావాలంటే పైన ఎగ్గు కూడా వేసుకోండి అబ్బా, ఇంకా బాగుంటుంది. ఇంకా ఇట్లా చేసినామంటే ఒక్క దోశ తిన్నారంటే ఫుల్ అయిపోతుంది. మా పిల్లోళ్ళు అయితే తినలేక తినలేక తింటారనమాట ఇట్లయితే కానీ. ఇంకా టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇంకా హైప్ చేస్తారు వద్దు అనుకున్నా. ఇట్లే పైన కొంచెం ఆయిల్ వేసేసి కారం ఎక్కువ ఉన్నది అనుకున్నప్పుడు అవి బొంబాయి చట్నీ కొంచెం వేసుకున్నారంటే బాగా ఉడుకుతా ఉన్నది తెలుస్తుంది కదా, బాగా హీట్గా ఉండాలి. మడతేసినామంటే బాగా ఫుల్గా అంతా కుక్ అయిపోతుందండి. ఒక దోశ ఒకసారి చేసి ఎప్పుడైనా పెట్టండి, అంటే చట్నీ లేక అంత బాగుండదు, కారము బొంబాయి చట్నీ రెండు ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇంకా దోశ అయితే అయిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఆశ నాకు వేసి ఇంకా ఇంకైతే వేసి చేస్తాను. ఆశ నేను ఫస్ట్ తింటానులే అనేసి జై అయితే వేసినాను, కానీ కొంచెం లేట్గా తింటాను కాలుతుందన్నాడు. ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. ఇంకా టిఫిన్ పెట్టేశాను కాబట్టి ఇంక ఇబ్బంది పెట్టరే పెట్టరు. ఇంకా నా పాటికైతే నేనైతే ఇంకా రొటీన్ అంటే ఇంక ఇదే అనమాట. పొద్దున్నే లేయడం, ఇంక ఇల్లంతా కొంచెం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఏదన్నా ఇంకా దీపారాధన చేసుకోవడం అట్లే ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ అందరికీ అట్లే ఉంటుంది కదా. ఇంకా తర్వాత ఈరోజు ఏంటంటే స్పెషల్ ఇదే అనమాట. మందారం పూలు పెడితే నాకు నిజంగానే మందారం పూల కన్నా మల్లె పువ్వు అట్లాంటి రోజా ఒక్కోసారి చామంతి కూడా ఎక్కువ రేటు ఉంటుంది. అవి పెట్టినా కూడా నాకు ఎందుకో దేవుడికి పెట్టినా అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు. కానీ మందారం పువ్వు పెట్టేసి పూజ చేస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది అనిపిస్తుంది. చూసినారు కదా, దేవుడికి ఒక్క పువ్వు పెట్టినా ముద్దగా ముచ్చటగా ఉంటుంది చూడడానికి కూడా అసలు.
ఇంకా ఇంకటి నుంచి ఇట్లా చేయాలన్నమాట మా సుజాత చెప్పిన ప్లాను. ఇంకా తర్వాత టిఫిన్ చేసేస్తున్నారు కదా, నేను ఇంకా మళ్ళీ వచ్చి తిందాంలే అనేసి ఇంకా కూరగాయలు అవి కొనుక్కుందామని వెళ్ళున్నా. టమోటాలు చూస్తా ఉంటే ఒక్కొక్కటే అరకిలో అట్లా ఉండేటట్లు ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి హైబ్రిడ్ కాయలు అనమాట. నేను ఇందు ఫస్ట్లో చూపించినాను కదా, అవి వచ్చేసి నాటుకాయలు. నాటుకాయలు ఇంతంత కాయలు ఉంటాయా అనిపించింది. కూరగాయలు అయితే ఏం లేదబ్బా, కొన్నే తీసుకున్నా, ఎక్కువ కూడా తీసుకోవట్లే. రేట్లు తక్కువగా ఉన్నాయని కానీ మా ఫ్రిడ్జ్ కొంచెం పాడైపోయినది, అంత కూలింగ్ అయితే ఎక్కట్లేదు అనేసి కొన్ని మటుకే తీసుకున్నా, ఎక్కువగా ఒక 2-3 రకాల కూరగాయలు తీసుకున్నా. ఇంకా తర్వాత ఏంటంటే సామాన్లు అయిపోయినాయి ఇంట్లోకి. డిసెంబర్ 1లో వెళ్ళున్నా అనమాట ఇక్కడ స్టోర్కి అయితే, రేవతి స్టోర్స్ అని చెప్పినాను కదా. మళ్ళీ ఈ మధ్య ఇంకా జనవరి ఇంకా ఫిబ్రవరి కూడా అయిపోవచ్చింది లాస్ట్. ఇంకా అప్పటి నుంచి ఇంకా తీసుకునే లేదనేసి ఇంకా ఇక్కడికైతే వెళ్ళున్నాను అనమాట. మధ్యలో తీసుకుంటా ఉంటాను కానీ కొన్ని కొన్ని బాత్రూమ్స్ క్లీన్ చేసుకున్నట్టు కానీ, పిల్లలకి ఏమైనా స్నాక్స్ చేయించడానికి కానీ అట్లాంటివి ఏమన్నా కావాల్సి ఉంటే కానీ ఎత్తుకోవచ్చుకుంటాను అనమాట. ఇప్పుడు శనగబెల్లు కానీ తెచ్చుకున్నాం అంటే ఒక 2 కేజీలు తెచ్చుకుంటే ఆడిచి పెట్టుకుంటే 1 కేజీ శనగబెల్లం ఉంటే 1 కేజీ పిండికి శనగపిండికి ఉంటుంది అనమాట. అట్లా అవి ఇవి కొన్ని కొన్ని ఉంటాయి కదా, దేవుడు పూసామానుకు కర్పూరం కడ్డీలు అంట అలాంటివి అయితే కానీ తీసుకుంటా ఉంటాం. మిగతాటి ఇంకా శనగబెల్లు మటుకే తీసుకున్నాను అనుకుంటా. కందిబెల్లు ఇంకా అమ్మ ఊరి నుంచి పంపించిన ఒకటి ఉన్నాయి. ఇంకా ఉద్దిబెల్లు ఇంక మా తోడుకోవాలని అడిగి తెప్పించుకున్నాను నేను, కొంచెం తక్కువ రేట్ అనేసి. ఇంకా సెర్లాక్ అయితే చూస్తూ ఉన్నది ఇంకా ఆశ అయితే కానీ. నేను అప్పుడు చేయికి పెట్టేటప్పుడు చాలా తక్కువ అనమాట ఇది. వాడైతే వారానికి ఒకటి రెండు తినేది. ఆశ నిజంగా అసలు ఒక్కటి కూడా తినలేదప్ప సెర్లాక్ కానీ ఇట్లాంటి ఈసం అనేసి చాలా ఉండేసి అప్పుడు అది పెడితే వామిటింగ్ చేసుకునేది. అయితే పిల్లోళ్ళు ఫస్ట్ ఆశనే అనమాట చూడడము. సెర్లాకు అట్లాంటి ఇడ్లీ కానీ ఏం తినేది కాదు. కొంచెం ఒక 9 మంత్స్ అట్లా వచ్చినాక అన్నమే అనమాట. అన్నం క్యారెట్ అని కొంచెం కొంచెం బియ్యము వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అన్నీ కొంచెం మిక్సీలో వేసేసి ఉడకబెట్టి మిక్సీలో వేసి అట్లా పెట్టేసేదాన్ని. మిగతాటి ఏం పట్టేవి కాదు. జైకి అయితే బాగా సెర్లాక్ అయితే ఫుల్గా తినేసేవాడు. ఇంకా దానికోసం చూస్తా ఉన్నాడు. పాలు కూడా అంత ఇష్టంగా తాగేవాడు కాదని సెర్లాక్తోనే పెరిగినాడు అనమాట ఈయనైతే కానీ. ఇంకా తర్వాత ఏడైతే ఇంకా సామాన్లు అన్నీ వచ్చేసి ఇంకా సర్ది పెట్టేస్తా ఉన్నాడు. అవేమి నేను ఒక అర్ధ గంటలకు సర్దేసుకుంటాను, కానీ వీడికి తెలియాలన్నమాట ఏవి ఎక్కడ పెట్టాలి ఏంటి అనేసి. ఫస్ట్ అయితే వాళ్ళు తెచ్చుకునేటి స్నాక్స్ అయితే సర్దేసుకుంటున్నాడు. మిగతాటి ఇంక పక్క పక్కన అన్నీ అనమాట. పూజ రూమ్లోకి ఏం పెట్టాలి, ఇంక ఇంట్లో ఏమేమి తెచ్చున్నాము, వాష్రూమ్లోకి బాత్రూంలో యూజ్ చేసేటి షాంపూస్ అవి ఏంటి, మిగతాట ఇవి టమోటో సాసు అవి ఉంటాయి కదా, ఇవి జాము అట్లాంటివి ఎక్కడ పెట్టాలి అవి వచ్చేసి. ఇంకా ఇదేంటని అడుగుతున్నాడు, ఇంగువ అనమాట. ఇంగువ ఆ డబ్బా వచ్చేసి నాకు 2-3 మంత్స్ వస్తుంది, ఎక్కువ మరీ వాడను. ఇక్కడ వీళ్ళకి ఏంటంటే తమిళ వాళ్ళకి కంపల్సరీ ఇంగువ పడితే ఈ నీళ్ళు వాడటానికి దానికి కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఓరియో వచ్చేసి నేను ఒకటి తీసుకున్నాను, మళ్ళీ ఆశ నాకు తెలియకుండా ఒకటి తీసుకునింది అని చెప్తా ఉన్నది. ఇంకా ఈసారి వచ్చేసి జవ్వాది 2 తీసుకుందాం అనుకున్నాను కానీ ఒకటే తీసుకొచ్చున్నా ఇంకా పౌడర్ అయితే. ఇంకా వాడు అవన్నీ ఇంకా పెట్టేసిన అనమాట. ఎక్కడెక్కడ పెట్టేసిన తర్వాత ఇంక నేనైతే ఇంకా దానిమ్మకాయలు ఉన్నాయి, ఈ మధ్య తేనే తేలా, ఇంకా తెస్తే ఇంకా ఆడ పాడేస్తాను తినట్లేదని. ఇంకొస్తానే నేను ఫస్ట్ ఇవి ఒలిచిస్తాను, తింటే కానీ మిగతా పనులు తర్వాత అనేసి అయితే మళ్ళీ వంట చేయాలి, పని ఉన్నది కదా. ఇంక రాశి అయితే నాకు వద్దు జ్యూస్ కావాలనేసి జ్యూస్ అని అంటారు కానీ ఒక 2 కుక్కలు తాగుతుంది, మళ్ళీ ఎక్కువ తాగలేదనమాట. ఇంక జై అయితే సర్లే నేను తింటానులేమా అన్నాడు. సరే దేవుడి దయవల్ల చాలులేరా స్వామి అనుకొని 3 గాయలు ఉంటే 3 ఇంకా కట్ చేసేస్తా ఉన్నాను అనమాట. అంటే 4 తెచ్చుంటే ఫస్ట్ దేవుడి కాడ ఒకటి పెట్టేస్తున్నాను కదా, ఇవి పక్కన పెట్టేసిన. దేవుడి కాడ ఏంటంటే ఫస్ట్ మనం ఏదైనా తెచ్చినప్పుడు పక్కన దేవుడికి పెట్టేసి మిగతాటి ఇచ్చేసినామంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వంకాయ రొయ్యల కర్రీ అండి ఈరోజైతే. పిల్లలు బాక్స్కి తీసుకెళ్ళినప్పుడు కొంచెం తింటారు, హడావిడిగా అటు ఇటు చేస్తాను కదా. ఇంటికాడ ఉన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రిపరేషన్ హాలిడేస్ అనమాట, ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా. ఈ ప్రిపరేషన్ హాలిడేస్లో వీళ్ళు ఇంటికాడ ఉన్నప్పుడు వాళ్ళకి కొంచెం నోటికి నచ్చింది అయితే చేసి పెడతా ఉంటాను నేను, కష్టమైనా కూడా. ఇంకా రొయ్యలు అయితే తీసుకొచ్చేసి ఇంకా వంకాయలు ఉన్నాయన్నమాట కొంచెం, ఇంకా వంకాయలు అవి వేసేసి చేసిన కూర అయితే టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. నేను సాయంత్రం కూడా ఉంటుందేమో అనుకున్నా కానీ సాయంత్రం వరకు అయితే లేదు, అదైతే ఇంకా మధ్యాహ్నం ఒక పూటకే అయితే ఖాళీ అయిపోయింది. ఎప్పుడు రాను రాను పెడతాను పెడతాను అని పిలుస్తూ ఉండాలి, కానీ ఈసారి అయితే కానీ ఇంకా అయిందామా అయిందామా 2 సార్లు అడిగి మరీ పెట్టించుకొని తినేసినారు అన్నం అయితే కానీ బాగుంటుంది అనమాట. ఇది వంకాయలు రొయ్యలు కానీ వంకాయ చిక్కుడుకాయ కానీ ఇంకా చాలా కాంబినేషన్స్ ఉంటాయి, గుర్తు రావట్లే, ఇంకా బాగుంటాయి. నేను వచ్చేసి కేజీ తీసుకున్నా, కేజీకి చూసినారు కదా ఎన్ని రోజులు, కేజీకి నాకు తెలిసి హాఫ్ కేజీ అంతే, హాఫ్ కేజీ కన్నా ఎక్కువ రావు అనమాట. ఇంకా సింపుల్గానే ఏది మసాలా అంటే ఏమి లేదా, ఉప్పు, మిరపొడి, పసుపు పొడి, కొంచెం ఇది ఇక్కడ కొలంబు మొలకాతోలు అంటాం మేము, అన్నీ వేసి ఆడిచేస్తుంటారు. ఇది కర్రీస్లోకి అవి వేస్తూ ఉంటారనమాట. ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పున్నాను కదా, ఆ పౌడర్ వేసేసినామంటే సరిపోతుంది. ఆల్రెడీ రొయ్యల్లో వచ్చేసి వాటర్ అంతా వస్తుంది కాబట్టి కొంచెం చూసుకొని నీళ్ళు వేసుకున్నామంటే సరిపోతుంది. ఇది ఏంటంటే దించిన తర్వాత చల్లారిన దాకా కొంచెం థిక్ అవుతుంది అనమాట, చిక్కబడుతుంది. ఇంకా అందువల్ల ఏంటంటే కొంచెం పలుచగా ఉంది అన్నప్పుడే దించేసుకున్నామంటే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. మరీ గట్టిగా పోయిందంటే అది కొంచెం గ్రేవీ లాగా అదొకలాగా అయిపోతుంది. ఈ ధనియాల పొడి ఏంటంటే ఇంకా కొంచెం ఉందన్నమాట, ధనియాలు ఏం చేసి పొడి చేస్తున్నా. ధనియాలు కొంచెం పట్టా ఉంటుంది కదా, పట్టా ఇంకొంచెం ఏంటి ఇంకా లవంగాలు యాలక్కాయలు అయితే లేవు. ఇంకా 2 తెల్లగడ్డలు వేసేసి మిక్సీ పట్టేసి చేసేస్తున్నా. ఇంకా చూసినారు కదా, అయితానే ఇంకా పిల్లలు అయితే ఇంకా తినేస్తున్నారు, 2-3 సార్లు వేసుకొని తిన్నారు పిల్లలు ఇష్టంగా అయితే. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత ఇంక పెట్టేసినామంటే సరిపోతుంది. ఇది వచ్చేసి పులుసు పక్కన తీసి పెట్టేయాలన్నమాట, గిన్నెలో అట్లే ఉన్నా బాగుండదు. మళ్ళీ సామాన్లు కడిగేసినామంటే పని అయిపోతూ ఉంటుంది, ఆడ వేసేసినామంటే ఇంక అట్లే ఉంటాయి అనేసి. ఇంకా తర్వాత ఇంకా అన్నం కూర అయిపోయింది కాబట్టి ధనియాల పొడి అయిపోయిందని చెప్పున్నాను కదా. ఇట్లా కొంచెం కొంచెం ఒక వారానికి సరిపోయేటట్లయితే వేయించేసుకుంటా. అప్పుడు మిషన్లో ఆడించుకొచ్చేదాన్ని కానీ ఈ మధ్య ఆడించుకోరావట్లేదు అనమాట. నేను చెప్పాను కదా, ధనియాలు వేయించేటప్పుడే దోరలుగా వేయించుకుంటా దీంట్లోకి చెక్క పట్టా అంటారు కదా, బిర్యానీ చేసేది పట్ట, కొంచెం లవంగాలు, దీనిలో యాలకులు వేసుకునే బాగుంటుంది కానీ యాలకులు అయితే ఇంట్లో అయిపోయిండాయి. బాగా కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి లాస్ట్లో ఇంకా దించేస్తాము అన్నప్పుడు ఏంటంటే తెల్లగడ్డ వేసేసుకోండి. చాలా రోజులకైతే అవసరం లేదు, కొంచెం ఒక 1 వీక్కే కాబట్టి ఏం కాదనమాట. ఇంకా అవి ఇంకా మిక్సీ పట్టే లోపల ఇంకా చల్లారుతాయి అనేసి ఇంకా మా ఆయన వచ్చేటప్పుడు నేను చెప్పున్నాను కదా, దీన్ని ఇక్కడ ఆలువెల్లి కల్లంగు అంటారు, మనోళ్ళు పెంగళం గడ్డ అనుకుంటా. నేను కూడా పెంగళం గడ్డ అనేది గూగుల్లోనే సెర్చ్ చేసిన ఏంటి అనేసి. ఇంకా చాలా పేర్లు ఉండొచ్చు, ప్రాంతానికి ఒక పేరు అన్నట్టు, నాలుగు ఒక రుచి, ప్రాంతానికి ఒక పేరు, అంతేనా అట్లే అన్నట్టు. కానీ పిల్లల హెల్త్కి అయితే చాలా మంచిదబ్బా. మీరు ఆఫ్రికా డిషెస్లో కూడా చూస్తూ ఉంటారు, వాళ్ళు ఆల్మోస్ట్ ఇదే తింటారు. పూఫునా పూఫు పూ ఎఫ్ఏనా సంథింగ్ అదే అనుకుంటా. వాళ్ళు సంగటిలాగా చేస్తారు కదా, దీంతోనే చేస్తారు అనుకుంటా. దీంట్లో వచ్చేసి ఇక్కడ చిప్స్ చేస్తారు, చిప్స్ కూడా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. కానీ చిప్స్ చేస్తాము, తాలింపు కూడా చేస్తారు, ఫ్రై చేసుకుంటారు కదా. ఫ్రై ఈసారి కావాలంటే కానీ చేద్దాం ఒకసారి, ఎవరైనా కమ్మని చేస్తారేమో చూసి ఫ్రై కావాలంటే చేద్దాము. పచ్చి కొబ్బరి పొడి ఉంటుంది కదా, పొడి వేసేసి చేస్తారనమాట. ఉత్తదే తినేయచ్చు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు అదంతా లేకున్నా ఇది వచ్చేసి కొంచెం నీట్గా అయితే కడుక్కోవాలి. కొద్దిసేపు క్లీన్ చేసేసిన తర్వాత నేనైతే ఉడకబెట్టేస్తా ఉన్నా. మా ఆయన ఏంటంటే ఎప్పుడన్నా తెస్తా ఉంటారు, బండ్ల మీద అయితే అమ్ముతూనే ఉంటారు వీటిని అయితే పెట్టుకొని అయితే. ఇంక మన ఇంట్లోకి అయితే పచ్చిది ఈ మధ్య 2-3 సార్లు నుంచి అయితే బయట కొనుక్కోరాకుండా ఇంట్లోనే చేస్తా ఉన్నాను నేను. ఇంకా తర్వాత ఇవి కొంచెం ఉప్పు వేసుకొని కడిగిన తర్వాత ఉప్పు వేసి నీళ్ళు పెట్టి నేనైతే ఒక 3 విజిల్కి అయితే బాగా మెత్తగానే ఉడికిపోయింది. కొంచెం ముదురు గడ్డ అయితే ఒక 4 విజిల్లు పెడితే సరిపోతుంది. ఇది కొంచెం లేతగానే ఉంది, బాగా చూసి ఇట్లా ఆల్మోస్ట్ ఇంతే మెత్తగా ఉడకాలి. ఇంతకన్నా ఉడికితే కానీ గడ్డ అక్కడక్కడ గట్టిగా అనిపిస్తుంది. ఇంతే ఇట్లా 3 విజిల్కి అయితే కరెక్ట్గా సరిపోయింది నాకైతే. కానీ కాలిపోతూ ఉండదు. ఇంక తీసేసి కొంచెం పైన ఏంటంటే ఆ తోలంతా తీసి పైన ఉప్పు కారం కానీ చల్లుకొని తినారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయట ఫుడ్ ఎప్పుడు తింటా ఉండేది కదా అప్పుడప్పుడు పిల్లలకి ఇట్లాంటివి కంపల్సరీ నేర్పించాలండి తినేటి. ఏంటంటే ఇప్పుడు ఉండే పొల్యూషన్కి మనకు వచ్చే రోగాలకి ఇవి తింటే అన్నా కొంచెం అదొక సాటిస్ఫాక్షన్ అనమాట, మంచి ఫుడ్ పెట్టినాము అనేసి అయితే. ఇది బలం అబ్బా, చాలలో పని చేస్తారు కదా అట్లాంటప్పుడు తింటారు. మన పిల్లలు కూడా పెడితే మంచిదే కాబట్టి పెట్టండి, ట్రై చేయండి ఎవరైనా అయితే కానీ. ఇంకో విషయం ఏంటంటే ఇంతసేపు చూసినా అంటే చాలా thanks అండి. వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. Thank you.